ఆకాశవాణి. ఆలోచనలకు రెక్కలు-ఫుడ్ ఫర్ థాట్. పాఠశాలల్లో గ్రంథాలయాల ఏర్పాటుపై సంభాషణ. ఫుడ్ ఫర్ థాట్ వ్యవస్థాపకులు శ్రీ కంబంమెట్టు శ్రీనివాసరావు, శ్రీమతి షెఫాలీరావు, సంషీగూడ ప్రభుత్వ పాఠశాల విశ్రాంత ప్రధానోపాధ్యాయులు శ్రీమతి అనురాధ పాల్గొంటారు.
నమస్కారం. గత నెల నవంబర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమంలో ఒక ప్రత్యేకమైన ప్రస్తావన చేశారు. అది ఫుడ్ ఫర్ థాట్ గురించి. ఆలోచనలకి ఆహారం ఇచ్చేది కేవలం పఠనం, అవగాహన, ఇంకా మన పరిధిని విస్తృతం చేసుకోవడానికి, విజ్ఞానాన్ని పెంచుకోవడానికి మనం చేసే ప్రయత్నాలు. అలాంటి ఒక కీలకమైన కార్యాచరణలో ఈ ఫుడ్ ఫర్ థాట్ అనే సంస్థ రాష్ట్రంలోనే కాదు, దేశంలో పలు ప్రాంతాల్లో ముఖ్యంగా విద్యార్థులకి అందుబాటులో ఉండేలా పెద్ద సంఖ్యలో గ్రంథాలయాల్ని పెట్టి వాళ్ళకి పుస్తకాలు అందుబాటులో ఉండేలాగా చూస్తున్నారు. అయితే ఇది మనం చెప్పుకున్నంత సాధారణమైన, సామాన్యమైన పనిగా కనిపించటం లేదు. ఇందుకోసం వాళ్ళు ఈ గ్రంథాలయాలను పాఠశాలల్లో, ముఖ్యంగా రిమోట్ ఏరియాస్లో, మారుమూల ప్రాంతాల్లో పెట్టి విద్యార్థులకి పుస్తకాలను అందుబాటులోకి తెచ్చిన వైనాన్ని మనం ఈరోజు ఆ సంస్థ వ్యవస్థాపకుల్ని అడిగి తెలుసుకుందాము. ఇందుకోసం మన స్టూడియోలో ఉన్నారు food for thought founder Shri Kambammettu Srinivasarao గారు. నమస్కారం అండి. అలాగే సంస్థ సహ వ్యవస్థాపకులు శ్రీమతి షెఫాలీరావు.
నమస్కారం.
నమస్కారం అండి, స్వాగతం.
నమస్కారం.
మనతో ఇంకా సంషిగూడ కూకట్పల్లి ప్రాంతంలో ఉంది ప్రభుత్వ పాఠశాల. అక్కడ ప్రిన్సిపల్ గా పనిచేసి ఇటీవల కాలంలో రిటైర్ అయిన శ్రీమతి అనురాధ గారు కూడా ఉన్నారు. నమస్కారం అండి, కార్యక్రమానికి స్వాగతం.
నమస్కారం.
శ్రీనివాసరావు గారు చెప్పండి, అసలు ఈ ఫుడ్ ఫర్ థాట్ ఆలోచన ఎలా వచ్చింది? ఈ ఆలోచనని మీరు ఆచరణలో పెట్టిన క్రమం ఎలా ఉందంటారు?
మా ఇంటిలో అందరికీ పుస్తకాలు చదవటానికి అలవాటు. సో ప్రతి ఏడాది మా ఇంట్లో it is rule అనుకోండి, బర్త్డేస్కి ఏదైనా ఒకేజన్స్కి గిఫ్ట్లు అంటే అందరూ పుస్తకాలు ఇచ్చేవారు. పుస్తకాలు బోల్డన్ని ఉన్నాయి, అందరూ చదవటానికి ఉంది. ఇంకా అన్ని ఫ్యామిలీస్ తరఫు నుంచి షిఫాలి ఓని, నాదోని. మా ఇంట్లో ఇప్పుడు 4 లైబ్రరీస్ ఉన్నాయి సొంతవి. ఒక్కొక్కరికి ఒక్కొక్క లైబ్రరీ, ఎందుకంటే అందరికీ చదవటాలకి ఇష్టాలు డిఫరెంట్, టాపిక్స్ డిఫరెంట్. ఒక ఏడాది ఇలాగే ఆలోచిస్తున్నాం, ఏం చేయాలి ఇప్పుడు పుస్తకాలన్నీ. ప్యారలల్లీ ఆలోచన కూడా వస్తుంది, పుస్తకానికి మనం ఒకసారి చదివితే దానికి జస్టిస్ చేయట్లేదు. మనం పుస్తకం పబ్లిష్ అయిందంటే అది దీపం మళ్ళీ అది అందరి చోటుకి వెళ్ళాలి, అన్ని చోట్లలో అది లైట్ ఇవ్వాలి. నేను, షెఫాలి, ఇంకా నా సిస్టర్ మాధవి ఢిల్లీలో ఉంటుంది. మేము ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటే గ్రంథాలయాలు, లైబ్రరీస్ ఎందుకు స్టార్ట్ చేయట్లేదు అనుకున్నాం. స్టార్టింగ్లో ఏదో చిన్నగా స్టార్ట్ చేస్తాం. 3-4 వేలు పుస్తకాలు ఉన్నాయి, 5 లైబ్రరీస్కి ఇచ్చాం. ఈ 3-4 లైబ్రరీస్ నుంచి మాకు బ్రహ్మాండంగా ఫీడ్బ్యాక్ వచ్చింది. అక్కడి నుంచి ఫోటోలు పంపించారు, పిల్లలు పుస్తకాలు చదువుతున్నారు, టీచర్స్ చప్పట్లు కొడుతున్నారు. అప్పుడు అనిపించింది దీంట్లో ఏదో పొటెన్షియల్ ఉంది, వీళ్ళే కాదు మిగతా వాళ్ళందరికీ కూడా మనం ఈ పుస్తకాలు లభించాలని. ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అన్నారు, మా ఇంట్లో కూడా పుస్తకాలు ఉన్నాయి, కావాలంటే మేము కూడా ఇస్తాం అన్నారు. స్టార్ట్ చేసి ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచించడం మొదలుపెట్టాం. 6 నెలలు హాబీ అయ్యాక అప్పుడు సీరియస్గా స్టార్ట్ అయింది. Then we started సంకి. అప్పుడు మేము రీసెర్చ్ చేస్తే ఇంట్రెస్టింగ్లీ మాకేమర్థమైంది, ఇండియాలో 2 ఇండియాలు ఉన్నాయి. ఒకటి అర్బన్ ఇండియా ఉంది సిటీస్లో, అక్కడ పుస్తకాలు ఉన్నాయి కానీ వాళ్ళకి చదవటానికి ఇంట్రెస్ట్ లేదు. ఇంకోవైపు రూరల్ ఇండియా ఉంది, వాళ్ళకి చదవటానికి ఇంట్రెస్ట్ ఉంది కానీ పుస్తకాలు లేవు. Government schools we started focusing and ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఒక గ్రంథాలయం తెరవాలి. అకాడమిక్ మార్క్స్ ఇంకా పుస్తకాల మధ్యలోంచి డిస్టింక్షన్ తీసేయాలి. పుస్తకాలు అంటే వాళ్ళకి మార్కులతో మనకి అసోసియేషన్ చేసేసాం. ఫుడ్ ఫర్ థాట్ ఫౌండేషన్లో డిఫరెన్షియేటర్ అంటే ఇప్పుడు మా దగ్గర 1,70,000 పుస్తకాలు ఉన్నాయి. ఒక పుస్తకం కూడా అకాడమిక్ కాదు. అండ్ మేము టీచర్స్కి ప్రిన్సిపల్స్కి అదే రిక్వెస్ట్ చేస్తాం, మేము అకాడమిక్ బుక్స్ ఇవ్వము, మేము నాన్ అకాడమిక్ బుక్స్ ఇస్తాం. ఐడియా ఏంటంటే as a country it is important, we should know the distinction. అంటే జీడిపి అంటే ఇంపార్టెంట్, జీజీపీ కూడా అంతే ఇంపార్టెంట్. మాకు జీజీపీ అంటే ఘర్ ఘర్ పుస్తకాలే, ప్రతి ఇంట్లో ఒక లైబ్రరీ ఉండాలి. As a civic society we need to be learned. ప్రపంచం ఏంటి, మన రైట్స్ ఏంటి, ఫెలో సిటిజన్స్కి ఎలా హెల్ప్ చేయాలి, అది మనం రీడింగ్ చేస్తే వస్తుంది. ఈ రోజుల్లో యూట్యూబ్లు, టిక్ టాక్లు చూస్తే మీరు అది ఒకే రకం మెసేజ్లు ఇస్తాయి. లోక జ్ఞానం, లోక ప్రపంచంలో ఏమవుతుందో తెలియదు మనకి. మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరో తెలియదు, దేశంలో ఏం జరుగుతుందో తెలీదు. చిన్నపిల్లలకి మన ఇంప్రెషనబుల్ ఏజ్ లో లోక ప్రపంచం చూపిస్తే మనకి అంత బాధ లేదు. స్కూల్స్ లో మన పుస్తకాలు పంపించేటప్పుడు జాగ్రత్తగా పంపిస్తాం మేము. ఒకవైపు మీ అమర్ చిత్ర కథలు ఉంటాయి, రెండో వైపు మీకు పోరాటకం చేసిన వాళ్ళు బయోగ్రఫీస్ ఉంటాయి, ఫ్రీడమ్ ఫైటర్స్ అలా.
సో వీళ్ళందరూ
సో అన్ని క్లాసిఫికేషన్ చేసి పంపిస్తే it becomes easy. 8-10 years age లో మనకి ఎక్స్పోజర్ వస్తుంది. So that was the background, అలా స్టార్ట్ చేసాం.
ఒక మహానుభావుడు అన్నాడు, ఒక అక్షరం అనేది 1,00,000 మెదళ్ళని ఆలోచింపచేసే ఆయుధం అని.
కరెక్ట్.
మీరు కరెక్ట్గా అక్షరం అనే ఆయుధాన్ని చదువుకుంటున్న పిల్లల దగ్గరికి తీసుకువెళ్తున్నారు. మేడం అనురాధ గారు చెప్పండి, ఇప్పుడు మీరు అన్న ఈ ఆలోచన ఎక్కడ మీరు మీ పాఠశాలలో ఒక లైబ్రరీ అవసరం ఉంది నా స్టూడెంట్స్కి అని మీకు ఎలా ఈ ఆలోచన వచ్చింది, ఎలా వారిని అప్రోచ్ అయ్యారు, మీ పాఠశాలలో మీరు లైబ్రరీని ఏర్పాటు చేసిన వైనం ఏమిటి?
నేను 2015లో శంషిగూడ స్కూల్కి వచ్చాను. అదే అకాడమిక్ ఇయర్లో మా స్కూలు ఫౌండేషన్ తీసుకుంది, సైంట్ ఫౌండేషన్ త్రూ వాళ్ళ ద్వారా. ఇది రిమోట్ ప్లేస్లో ఉంది, మాకు కొంచెం ఒక లైబ్రరీ కావాలి, పిల్లలకు అకాడమిక్ పుస్తకాలు అంటే డైలీ అది చూస్తుంటారు కాబట్టి అంత ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి. పిల్లలు కొత్త కొత్త ఆలోచనలు కావాలంటే వాళ్ళకి కొత్త కొత్త పుస్తకాలు కావాలి. వన్ ఫైన్ మార్నింగ్ ఏం చేస్తారు, సరే మీ స్కూల్ సెలెక్ట్ అయింది మేడం లైబ్రరీ కోసం అంటే మేము చాలా సంతోషించాము. పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ పాండమిక్ పీరియడ్లో చాలా చాలా యూస్ఫుల్ అయిందండి. ఎవ్రీ సండే 9 o'clock పిల్లలందరూ కూడా వాళ్ళకి ఏంటంటే ఫోన్స్ కొంతమంది ఇవి అందరికి ఉన్నాయి. అలా పేరెంట్స్ తీసుకెళ్ళిపోతారు. అట్లా తీసుకెళ్లకుండా కొంతమంది పేరెంట్స్ పెట్టి పిల్లలు 9 o'clock వరకు అంతా రెడీగా కూర్చుంటారు. మాధవి మేడం చెప్తారు, ఫలానా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి పిల్లలకు స్టోరీ చెప్పడం, వాళ్ళకు పుస్తకాలు ఇచ్చేసినామనుకో వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే మోటివేషన్ చాలా బాగా అయిందండి. కాబట్టి ఒక పీరియడ్ పెట్టాము ఎవ్రీ క్లాస్.
రెగ్యులర్ క్లాసెస్లో ఒక అడిషనల్ పీరియడ్ పెట్టారు ఓన్లీ చదవడానికి.
ఒక కూడా చెప్పారు. గవర్నమెంట్ కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దీనికి ఇది తోడైందనమాట. చాలా స్టాండర్డ్ బుక్స్ ఉంటాయి. మేము అన్నీ చదివేసామంటే కూడా మళ్ళీ వేరే బుక్స్ ఇస్తారు.
వేరే పుస్తకం.
మా పిల్లలందరూ చదివారంటే అవి బుక్స్ కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. పిల్లల్లో చాలా ఇంట్రెస్ట్. తల్లిదండ్రులు కూడా మాకైతే కథలే కాదు, ఏ ఈవెంట్ వస్తే ఇప్పుడు 15th August వచ్చింది దాని గురించి చెప్పడం, తర్వాత ఇంకా పప్పెట్ షో ఆన్లైన్, అప్పుడు అంతా పాండమిక్ పీరియడ్లో అయితే పేరెంట్స్ కూడా నాకు చాలా కోఆపరేటివ్గా ఉన్నారనమాట.
సపోర్ట్ చేస్తారు. స్టూడెంట్స్ ఎలాంటి అంశాలని బాగా చదవడానికి ఇష్టపడ్డారంటారు? మీకు అనేకమైన అంశాలు ఉన్నాయి మీరు ఇస్తున్న పుస్తకాల్లో.
అంటే అవును,
ఎలాంటి పుస్తకాల్ని స్టూడెంట్స్ ని బాగా అట్రాక్ట్ చేశాయి?
అంటే కొంతమందికి ఏమో మహాభారత్ ఇవన్నీ ఉంటాయి కదా, చాలా ఇష్టంగా చదివారు. కొంతమంది ఏమో ఇష్టం, ఇప్పుడు ఆటోబయోగ్రఫికల్ కూడా ఉంటాయి కాబట్టి వాళ్ళు అవి కూడా చదివారు. వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా అన్ని రకాల పుస్తకాలు మాకు అందజేయడం జరిగిందనమాట.
చేంజ్ ఆఫ్ గార్డ్ అక్కడ మారింది. మరొక ప్రిన్సిపాల్ వస్తారు, ఒక టీచర్ వెళ్ళిపోతే ఇంకొక టీచర్ వస్తారు. అయితే ప్రస్తుతం అక్కడ ఆ పాఠశాలలో స్టూడెంట్స్ చదివే అలవాటు ఎలా ఉంది? అది కంటిన్యూ అవుతోందా లేకపోతే అది కొంతకాలానికే పరిమితమైందా?
ఈసారి అయితే ఒక వాలంటీర్ని కూడా ఇస్తామన్నారు నేను వెళ్ళేటప్పుడు. ఆమె అయితే అప్పుడప్పుడు పెడుతుంది, నేను ఇంకా గ్రూప్లో ఉన్నాను, చూస్తున్నాను, ఆ అమ్మాయికి కూడా కొంచెం చెప్తున్నాను.
ఆ ప్రాజెక్ట్ని ఇంకా పర్సూ చేస్తున్నారు. పిల్లల్లో ఇంట్రెస్ట్ అలాగే ఉందంటారా?
ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి బుక్సే కదా ఫ్రెండ్స్.
బుక్సే ఫ్రెండ్స్, కరెక్ట్ గా చెప్పారు. షెఫాలి గారు, శ్రీనివాస్ గారు ఈ ప్రాజెక్ట్ పెడతానన్నారు.
బుక్స్.
ఒక రకంగా వాలంటరీ యాక్టివిటీ. కుటుంబం నుంచి ఎలాంటి సపోర్ట్ ని మీరు అందించారు? ఈ వ్యవస్థని, ఈ సంస్థ కార్యకలాపాల్లో యాక్టివిటీస్ ని ఎలా షేర్ చేసుకుంటున్నారు?
స్టార్టింగ్లో it started like a family project. Limited budget ఉంటుంది, స్వంత డబ్బులు పెట్టి స్టార్ట్ చేశాను.
ఓకే.
అందరూ పిచ్చింగ్ చేయాలి. సో శ్రీని సిస్టర్స్, మేము, మా ఇద్దరు సన్స్, వాడు ఫ్రెండ్స్ అందరూ కలిసి టైం స్పెండ్ చేయటానికి, బుక్స్ కలెక్ట్ చేయటానికి, బుక్స్ సార్టింగ్ చేయటానికి. అందుకే అయితే ఎప్పుడు library establish is the easy part. దాని తర్వాత లైబ్రరీ ఆపరేట్ చేయటానికి దాని మీదే ఎక్కువ ఫోకస్ ఉంటుంది ఫుడ్ ఫర్ థాట్ ఫౌండేషన్కి.
ఓకే.
ఫర్ that ఎక్కువ వాలంటీర్స్ అవసరం ఉంటుంది, బడ్జెట్ కూడా అక్కడ ఎక్కువ అలొకేట్ చేయాలి. అయితే స్టార్టింగ్లో యాజ్ అ ఫ్యామిలీ అందరూ టైం స్పెండ్ చేసి బుక్స్ సార్ట్ చేసి fiction, non fiction, GK, biographies, skill development, quiz ఇలా అంటే మిక్స్ చేసి అన్ని బుక్స్, డిక్షనరీస్ కూడా అన్ని మిక్స్ చేసి లైబ్రరీలో పెట్టుకోవాలి. Every child has the right to choose what they like, what they don't like. We will not force them.
ఏది ఆసక్తిగా ఉంటే దాన్ని చదువుకోనివ్వాలి మనం.
కరెక్ట్.
As per their liking. Every person will have different taste, every child will like their have their own preference. దాని ప్రకారం ఫ్రీడమ్ ఇవ్వాలి పిల్లలకి. మళ్ళీ రీడింగ్లో they should find joy, happiness, not fear. That is the main purpose, joy of reading. ఎప్పుడు అది పుస్తకం మీదే భయం వెళ్ళిపోవాలి. They should find happiness. Correct.
ఏం చదివినా కూడా వాళ్ళ ఓన్ చాయిస్ సబ్జెక్ట్ చదువుతూ వాళ్ళు దాన్ని సరదాగా చదవగలగాలి అన్నది కాన్సెప్ట్. శ్రీనివాస్ గారు, ఈ గ్రంథాలయాన్ని మీరు ఏర్పాటు చేయడము, దాన్ని మేడం అన్నట్లు దాన్ని నిర్వహించడం, ఆపరేట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్తున్నారు. దీన్ని మీరు చేస్తున్న విధానం ప్రస్తుతం ఏమిటి? రిసోర్సెస్ అవి మీరు ఎలా మొబిలైజ్ చేస్తారు? మీరు మీ ఓన్ లైబ్రరీస్ని, మీ ఓన్ బుక్స్ని కొంత కాంట్రిబ్యూట్ చేశారు. బట్ స్కేల్ పెరిగిన కొద్దీ దేశమంతా మీరు ఎక్కడ అవసరం ఉంటే అక్కడ మీరు లైబ్రరీస్ పెడుతున్నారు. ఇప్పుడు ఈ దీంట్లో మీరు ఎట్లా ఆపరేట్ చేస్తున్నారు ఈ హోల్ యాక్టివిటీని?
రెండు మూడు స్టేజెస్ ఉన్నాయి. ఫస్ట్ స్టేజ్లో generally we do book donation campaign. Shefali చెప్పినట్టు స్కూల్ చిల్డ్రన్, తర్వాత పెద్ద పెద్ద కంపెనీలో corporates, they run book donation campaign. So book donation campaign మేము ఏం ఎంకరేజ్ చేస్తాం అంటే, మీ దగ్గర ఉన్న పుస్తకాలన్నీ మాకు డొనేట్ చేయండి అని చెప్తాం. That is stage one. Stage 2లో దాన్ని సార్టింగ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి పుస్తకం మనం పిల్లలకి పంపించలేము. కొన్ని పుస్తకాలు పొలిటికల్ ఉంటాయి, కొన్ని పుస్తకాలు అడల్ట్ ఉంటాయి, కొన్ని పుస్తకాలు వైలెన్స్ ఉంటాయి. సో అవన్నీ సార్టింగ్ చేసి మనకి పనికొచ్చే పుస్తకాలు ఉంచుకుంటాం, మిగతా పుస్తకాలన్నీ మనం సైడ్లో పెట్టేస్తాం. పనికొచ్చే పుస్తకాలు అన్నిటి మీద మన జియో ట్యాగింగ్ చేస్తాం. ప్రతిదానికి ఒక QR code వెళ్తుంది, దాంట్లో ఎవరు డోనరు అవన్నీ రాసి ఉంటుంది. ఎందుకంటే మేము ఫౌండేషన్ తరఫు నుంచి ఒక ప్రామిస్ చేస్తాం. ఇప్పుడు మీరు నాకు 10 పుస్తకాలు ఇచ్చిన ఇవాళ నుంచి 10 ఏళ్ళు అయ్యాక కూడా మీరు వెబ్సైట్లో వెళ్ళి ఆ పుస్తకం పేరు రాస్తే మీకు ఇండియా మ్యాప్లో కనిపిస్తుంది ఆ పుస్తకం ఎక్కడ ఉంది, ఎవరు చదువుతున్నారు. ప్రతి పుస్తకంకి మనం ట్యాగింగ్ చేస్తాం. మనం పుస్తకాలకి ట్యాగింగ్ అయ్యి దానికి సార్టింగ్ అయ్యి మన డేటాబేస్లో వెళ్తుంది. అది వెళ్ళాక మన దగ్గర రిక్వెస్ట్ ఆఫ్ లైబ్రరీస్ అని ఒకటి లిస్ట్ ఉంటుంది. ఏ స్కూల్స్ నుంచి ఎక్కడ కావాలి. స్కూల్సే కాదు, మన జైల్స్లో కూడా ఉన్నాయి లైబ్రరీలు, హాస్పిటల్స్లో కూడా ఉంది లైబ్రరీస్. సార్టింగ్ చేసుకుంటూ వెళ్తాం. మోస్ట్ ఆఫ్ the పుస్తకాలు వచ్చేవన్నీ ఇంగ్లీష్ పుస్తకాలు వస్తాయి. వేరాజ్ మన స్కూల్స్ పంపించేది వర్నాక్యులర్ లాంగ్వేజ్లో. లైబ్రరీస్ 24 స్టేట్లో ఉన్నాయి ఇండియాలో. ఇండియాలో ప్రతి స్టేట్లో మనకి లైబ్రరీ ఉంది. తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో మనకి తెలుగు పుస్తకాలు కావాలంటారు. తెలుగు పుస్తకాలు ఎక్కడి నుంచి వస్తాయంటే మేము నేషనల్ బుక్ ట్రస్ట్ నుంచి టైఅప్ చేసాం. పుస్తకాలన్నీ మనం సార్టింగ్ చేశాక then we nominate to one గ్రంథాలయ. Then Indian Post also has been kind to us. Indian Post కొరియర్లో పంపించి వాళ్ళకి అక్కడ పంపిస్తాం. And then there will be a volunteer in that library who will receive that books. First 2 sessions of Joy of రీడింగ్లో వాళ్ళకి నేర్పుతాం అసలు ఆ లైబ్రరీ ఎలా ఆపరేట్ చేయాలి, ప్రతిసారి పుస్తకం ఇచ్చేప్పుడు ఏం చేయాలి, వాళ్ళు పుస్తకం చదివాక ఏం చేయాలి, ఆ పద్ధతి అంతా నేర్పుతాం. ఫస్ట్ ఫ్యూ లైబ్రరీస్ తెరిచాక ఎక్స్పీరియన్స్ వచ్చింది. పిల్లలు పుస్తకాలు ఎందుకు చదవట్లేదంటే వాళ్ళకి కొన్ని వర్డ్స్ కష్టంగా అనిపిస్తుంది. కష్టం వర్డ్స్ రాగానే పుస్తకం పక్కన పెట్టేసేవారు. అందుకని ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో మేము వాళ్ళకి డిక్షనరీ ఎలా యూజ్ చేయాలో చెప్తాం. వాలంటీర్స్ తరఫు నుంచి ప్రతి 2 రోజులకి ఒక వాలంటీర్ వెళ్ళి జాయ్ ఆఫ్ రీడింగ్ సెషన్స్ చేస్తారు. దాంట్లో వాళ్ళతో డిస్కస్ చేస్తారు, రీడింగ్ చేసి వాళ్ళతో ఎంకరేజ్ చేస్తారు రీడింగ్ కోసం. And all these activities are captured on the వెబ్సైట్లో. ఇప్పుడు మీరు ఒక లైబ్రరీ నేను స్పాన్సర్ చేశానంటే మీకు ప్రతి నెల ఒక రిపోర్ట్ వస్తుంది. మీ లైబ్రరీలో ఎన్ని యాక్టివిటీస్ అయ్యాయి, ఏమేమి యాక్టివిటీస్ అయ్యాయి, ఫోటోలు అన్నీ ఉంటాయి అక్కడ. డోనర్స్కి కూడా తెలుస్తుంది నేను అడాప్ట్ చేసిన లైబ్రరీలో ఏమేమి అవుతుంది, ఎన్ని పుస్తకాలు చదివారు, ఎవరు చదివారు, ఎలాంటి రీడింగ్ హ్యాబిట్స్ అయ్యాయి, అవన్నీ వస్తుంది. ఏడాదికి ఒకసారి we do a big event called India Reading Olympiad. ఈ ఏడాది అరౌండ్ 22,000 children across India are participating.
ఎప్పుడు జరుగుతుందండి?
నవంబర్ డిసెంబర్లో జరుగుతుంది. జనవరిలో మేము 22,000 పిల్లల్లో బెస్ట్ ఎస్ఏ రాసిన వాళ్ళకి మెడల్స్ ఇస్తాం. These medals are given across languages. మీరు ఏదో కష్టపడి ఇంగ్లీష్లో రాయాలని ఉండదు. 9 లాంగ్వేజెస్లో మేము అందరికీ మెడల్స్ ఇస్తాం. సో మీరు ఏ లాంగ్వేజ్లో, ఆ 9 లాంగ్వేజ్లో ఏ లాంగ్వేజ్లో కూడా రాయొచ్చు. మీరు రాసి పంపిస్తే బెస్ట్ ఇండిపెండెంట్ జ్యూరీస్ ఉంటాయి, టీచర్స్ ఉన్నారు, వాళ్ళు చూసి ఎవరు బెస్ట్ రాశారు అంటారు. బెస్ట్ పార్ట్ అంటే 22,000 పిల్లలకి సర్టిఫికేట్ వెళ్తుంది.
ఓకే.
పార్టిసిపేషన్ సర్టిఫికేట్ అందరికీ పంపిస్తాం మేము, టు ఎంకరేజ్ చిల్డ్రన్.
22,000 మంది ప్రతిసారి పార్టిసిపేట్ చేస్తారా వాళ్ళే ఇట్లా?
కొత్త వాళ్ళు వస్తుంటారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ మీరు చూస్తే 16,000 ఉన్నారు. ఈ ఏడాది 6,000 పిల్లలు ఎక్కువ వచ్చారు. ఒకటి ఏంటంటే కొత్త లైబ్రరీస్ వస్తున్నాయి, సో వాళ్ళ పిల్లలు ఉంటారు. రెండోది ఏంటి, ఆ స్కూల్లో కొన్ని పిల్లలు లాస్ట్ ఇయర్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఈసారి చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి సర్టిఫికేట్ కల్పిస్తుందిగా, వీడికి సర్టిఫికేట్ వచ్చి నాకు వెనక రాలేదన్న కాంపిటీషన్ వస్తుంది. వెనక రాలేదంటే నువ్వు అది రాయలేదుగా అంటారు టీచర్, నేను కూడా నెక్స్ట్ ఇయర్ రాస్తాను. సో వాళ్ళు వస్తారు. అది కాక పక్క స్కూల్ వాళ్ళందరూ కూడా వస్తారు. పియర్ ఎంకరేజ్మెంట్ అని వస్తుంది.
ఇది కొంత ఉంటుంది.
ఎందుకంటే వీళ్ళు సర్టిఫికేట్ దొరుకుతాయి, పిల్లలందరికీ ఇంట్లో సర్టిఫికేట్ వెళ్తుంది, గెలిచిన వాళ్ళందరికీ సర్టిఫికేట్ మెడల్ వెళ్తుంది, ప్రిన్సిపల్స్ కి కూడా సర్టిఫికేట్ వెళ్తుంది. ఏడాదికి ఒకసారి అది చేస్తాం. సో ఆల్ the library పిల్లలందరూ వచ్చి రాస్తారు and then we give that encouragement.
స్టేట్లో ఒక చోట జరుగుతుందా, జిల్లా స్థాయిలో జరుగుతుందా?
ప్రతి స్కూల్లో దొరుకుతుంది,
అక్రాస్ ఇండియా నుంచి స్కూల్స్ రిజిస్టర్ చేయాలి. వెబ్సైట్ మీది వెళ్ళి స్కూల్ ప్రిన్సిపల్ తరఫు నుంచి, లైబ్రేరియన్ తరఫు నుంచి రిజిస్ట్రేషన్ ఫామ్ ఉంటుంది. అది ఫిలప్ చేసి మీ స్కూల్కి రిజిస్టర్ చేస్తే మా వాలంటీర్స్ కాంటాక్ట్ చేసి నీకు నెక్స్ట్ స్టెప్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
కాంపిటీషన్స్ అవి కండక్ట్ చేయడం అదంతా స్కూల్లో జరుగుతుంది.
కరెక్ట్.
సో దానికోసం
కరెక్ట్.
అన్ని స్కూల్లో.
పిల్లలు బయటికి రావాల్సిన అవసరం లేదు, అలాంటి శ్రమకి వాళ్ళు తీసుకోని అవసరం లేదు.
లేదు లేదు.
అనురాధ గారు, మీరు 2017-18 ఆ ప్రాంతం నుంచి లైబ్రరీని పెట్టి పిల్లల్ని ఎంకరేజ్ చేశారు. ఎలాంటి సబ్జెక్ట్స్ మీద పిల్లలకి ఎక్కువ ఆసక్తి ఉంటుంది?
పిల్లల వాళ్ళ ఆలోచనతోటి ఉంటుంది.
ఎక్కువ సబ్జెక్ట్స్ మనకి పిల్లలు దేనికి అట్రాక్ట్ అవుతున్నారు, ఎలాంటి అంశాన్ని చూస్ చేసుకుని?
మారల్ స్టోరీస్కి కూడా చదువుతారు పిల్లలు.
Moral stories.
జీవిత కథలు ఉంటాయి కదా. ఇంకా అన్ని బుక్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి పిల్లలు మేడం చెప్పినట్టు జాయ్ ఆఫ్ రీడింగ్ కాబట్టి వాళ్ళు ఎంజాయ్ చేస్తూ చదువుకుంటూ ఉంటారు.
పాఠశాలల్లో ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం నుంచి అయినా కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఎటువంటి పాఠశాల అయినా కూడా ఇప్పుడు ప్రస్తుతం ఫెసిలిటీస్ పెరుగుతూనే ఉన్నాయి. అయితే ఒక రీడింగ్ స్పేస్ అనేది ఎక్కడైతే వీళ్ళు లైబ్రరీ పెడతారో దానికి ఒక స్పేస్, కావలసిన మౌలికమైన సామగ్రి సమకూర్చుకోవడానికి మీకు ఎలాంటి రిసోర్సెస్ అవసరపడుతోంది? మీరు ఎట్లా మేనేజ్ చేశారు?
మాకు రీడ్ అనే ఒక ప్రోగ్రామ్, రీడ్ ఎంజాయ్ డెవలప్ అని వాళ్ళు కూడా ఒక చిన్న టేబుల్స్, వీళ్ళు ప్రైమరీ స్కూల్ కాబట్టి చిన్న టేబుల్స్ ఇచ్చారు. టేబుల్ పైన బుక్స్ పెట్టుకుంటారు, కింద కూర్చొని చదువుకుంటారు. ఒక రూమ్ కేటాయించారు.
స్కూల్ టైంలోనే మనకి రీడింగ్ చేయడానికి అనేది మనం ఎంకరేజ్ చేస్తున్నప్పుడు పిల్లల్ని వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ తగ్గటం లేదంటారా?
ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఒక పీరియడ్.
స్పోర్ట్స్, గేమ్స్ వీటిలో అది దానిదే ఉంటుంది.
లైబ్రరీ
లైబ్రరీ ఒకటి పీరియడ్ సెపరేట్ పెట్టారు.
పెట్టాము.
ఇది ఏ ఏ క్లాసులకి పెట్టారండి?
Third, fourth, fifth.
పై క్లాసులకి వస్తున్న పిల్లలకి ఎలాగా అంటే ఇంటికి ఏమైనా పుస్తకాలు ఇస్తారా పిల్లల్ని? అక్కడే చదువుకోవాలి?
ఇస్తే అవి కొన్ని పాడైంది, వాళ్ళ ఇంట్లో కొంచెం వాన కురుస్తుంది కొంచెం, తర్వాత ఇంకా ఆపేసాం. స్కూల్లోనే చదువుకొని స్కూల్లోనే ఇచ్చేయడం చేసాం.
టీచర్స్ నుంచి కానీ పేరెంట్స్ వైపు నుంచి కానీ 10th class అనగానే కొంచెం ప్రెషర్ ఎక్కువ ఉంటుంది పిల్లల మీద. వాళ్ళు ఆ ప్రెషర్ ని తట్టుకునేందుకు వీళ్ళకి రీడింగ్ హ్యాబిట్ అనేది ఏదైనా సొల్యూషన్ ఇవ్వగలుగుతుందా?
ప్రైమరీ లెవెల్లోనే మేము చెప్పేవాళ్ళం. ఆటోమేటిక్ గా అక్కడ కూడా వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా. రీడింగ్ హ్యాబిట్స్ చాలా తక్కువ చెప్పాలంటే మన స్కూళ్ళల్లో. కాబట్టి అది మాత్రం మనం పెంపొందిస్తే ఇంకా వాళ్ళు ఎట్లయినా పైకి వెళ్ళిపోతారు.
షెఫాలి గారు, మీరు రీడింగ్ హ్యాబిట్ చాలా యాక్టివిటీస్ ని పెట్టారు ఆల్రెడీ. మీరు ఇందాక మనం డిస్కస్ చేసినట్టు ఇండియా రీడింగ్ ఒలింపియాడ్ ఇట్లాంటి కార్యక్రమం, ఇంకా ఏమైనా ఇలాంటి రిలేటెడ్ యాక్టివిటీస్ మీరు టేకప్ చేశారా?
ఎస్, ఫుల్ క్యాలెండర్ అవుతుంది. ఒకసారి ఒక స్కూల్ టైఅప్ అయిందా అయితే ఫుల్ ఇయర్ the academic holidays అది అన్ని చూసుకొని క్యాలెండర్ will be published. ఆ క్యాలెండర్ లో ఎవ్రీ మంత్ లో జాయ్ ఆఫ్ రీడింగ్ సెషన్స్ అవుతుంది. ఇప్పుడు వాలంటీర్స్ వెళ్ళి అనురాధ మేడం చెప్పింది ప్రకారం పిల్లలకి బుక్స్ ఇష్యూ చేసి హెల్ప్ చేసి reading story telling will happen, puppet story telling through puppets will happen. ఇంకా జాయ్ ఆఫ్ రిఫ్లెక్షన్స్ అవుతుంది. బుక్ రీడ్ చేసింది తర్వాత పిల్లలకి ఒక బ్లాంక్ ఫార్మాట్ ఇస్తారు వాలంటీర్స్. దాంట్లో మీరు బుక్ రీడ్ చేసిన తర్వాత మీకు ఏమేం థాట్స్ వస్తుంది అది రాసేసి, లాంగ్వేజ్ బాధ లేదు, శ్రీని చెప్పింది ప్రకారం ఏమే లాంగ్వేజ్ లో కంఫర్టబుల్ ఉంటే ఎక్స్ప్రెస్ చేయి, వర్డ్స్ లో రాయలేదంటే పర్వాలేదు, డ్రా చేయి, కలర్స్ కూడా ఇస్తాను. We encourage children write రిఫ్లెక్షన్స్ రాసింది తర్వాత స్టేజ్ మీద వచ్చి రీడ్ చేయి, పిల్లలకి కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. బెస్ట్ రీడింగ్ చేసింది తర్వాత వాడికి స్టిక్కర్స్, పెన్సిల్ బాక్స్, ఏమి చిన్న చిన్న colouring pencils, something to encourage ఇలాంటి ఇస్తాను. ఇంకా పప్పెట్ మేకింగ్ అవుతుంది పిల్లలకి. ఇలాంటి వేరే వేరే డిక్షనరీ రీడింగ్ సెషన్స్ అవుతుంది. ఒకటి స్టూడెంట్ కి ఐడెంటిఫై చేసి లీడర్స్ పెడతాను. వాలంటీర్స్ లైబ్రరీ పీరియడ్ లో one of the students will act as leaders. We will train them, students only, to do the reading sessions. So ఇలా ఫుల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ మీదే ఫోకస్ అవుతుంది, using books as a medium.
పుస్తక పఠనం అనే ఒక యాక్టివిటీ చుట్టూతా మీరు ఒక అందమైన రంగుల ప్రపంచాన్ని పిల్లలకి చూపిస్తున్నారు. ఆ రంగుల ప్రపంచంలో వాళ్ళు పూర్తిగా భాగం అయినప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఎక్స్ప్రెషన్ అన్నది వాళ్ళ దగ్గర నుంచి మరింత దృఢంగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చును. శ్రీనివాస్ గారు, జైళ్ళు, హాస్పిటల్స్లో కూడా మీరు పుస్తకాలు అందిస్తున్నారు. లైబ్రరీస్ని పెట్టడము, పుస్తకాలు రీడింగ్ కోసం ఇవ్వడము అనేది చేస్తున్నారు. మీరు జైళ్ళని, హాస్పిటల్స్ని ఎందుకు ఎంచుకున్నారు? అక్కడ రీడింగ్ హ్యాబిట్స్ మీ అబ్జర్వేషన్లో ఎలా ఉన్నాయంటారు?
స్కూల్స్లో మేము చేసినప్పుడు మన దగ్గర టైం ఎప్పుడు ఉంటుంది, ఖాళీ టైం ఎప్పుడు ఉంటుంది, అది చేస్తుంటే మాకు 2-3 ఐడియాస్ వచ్చాయి.
హ్మ్.
జైల్లో మన దగ్గర టైం ఉంటుంది, హాస్పిటల్స్లో కూడా తెలిసిన వాళ్ళు ఐసీయూ దాంట్లో ఉంటే మనం బయట కూర్చుని ఉంటే మన దగ్గర టైం ఉంటుంది. మూడోది ఎయిర్పోర్ట్స్లో మన దగ్గర టైం ఉంటుంది.
హ్మ్.
నాలుగోది మనకి కమ్యూనిటీస్లో టైం ఉంటుంది, సాయంకాలం పంచాయత్ ఆఫీస్లో కూర్చుంటాం.
హ్మ్.
అలా 4-5 చోట్లు దొరికాయి మాకు అలా ఎక్కడ టైం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
We said ఇక్కడెక్కడ టైం ఉంటే అక్కడక్కడ మనం పుస్తకాలు ఇస్తే time can be use positively.
హ్మ్.
అలా జైల్స్ ని స్టార్ట్ చేసాం. వరంగల్ జైల్లో ఉంది, అది కాక అస్సాంలో కూడా మనకి 13 జైల్స్ లో పుస్తకాలు ఇచ్చాం. జైల్స్ లో ఇంట్రెస్టింగ్లీ వాళ్ళకి పాజిటివ్ సైకాలజీ పుస్తకాలు కావాలి, అది కాక స్కిల్ డెవలప్మెంట్ పుస్తకాలు కావాలి. జైలర్స్ ఫీడ్బ్యాక్ ఏంటంటే లోపల ఉన్న ఇన్మేట్స్ ఏదో రోజు బయట వచ్చాక వాళ్ళకి మళ్ళీ సంపాదించుకోవాలి డబ్బులు అంటే ఏమేం ప్రొఫెషన్ చేసుకోవచ్చో దానికి రెడీ చేసుకోవాలని ఉంది.
హ్మ్.
రెండోది మనకి హాస్పిటల్స్లో పాజిటివ్ సైకాలజీ పుస్తకాలు కావాలంటారు. ఇప్పుడు డిప్రెషన్ మళ్ళీ అనిపిస్తుంది, హోప్ కావాలి మనకి, పాజిటివిటీ కావాలి.
హ్మ్.
ఎయిర్పోర్ట్స్లో 2025లో స్టార్ట్ చేస్తున్నాం, పర్మిషన్ కోసం ఆగున్నాం. We want to use podcast as a medium. మీరు ఇవాళ యూట్యూబ్లో వెళ్తే 12 లాంగ్వేజెస్లో, సంస్కృతంలో, తెలుగులో, ఇంగ్లీష్లో 500 కన్నా ఎక్కువ స్టోరీస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ప్రతి స్టోరీ 3 నిమిషం కన్నా ఎక్కువ ఉండదు.
ఆ!
ఫోన్లో ఎక్కడ వెళ్ళినా మీరు వినొచ్చు. రాణి లక్ష్మీబాయి ఎవరు, క్వశ్చన్స్ అలా ఉంటాయి, 3 నిమిషాల స్టోరీ వచ్చేస్తుంది మీకు.
హ్మ్.
ఎయిర్పోర్ట్స్లో అది పెట్టాలని ఇంటరాక్టివ్ సిస్టమ్ వల్లే ఎయిర్పోర్ట్స్లో మనకి పుస్తకాలు ఫిజికల్లీ పెట్టడం, వాళ్ళు మళ్ళీ డిపాజిట్ చేస్తారా లేదా మనకి తెలియదు.
అంటే ఇంటరాక్టివ్ సిస్టమ్ మీరనేది. హ్మ్.
అక్కడ ఏంటంటే QR codes పెట్టి స్కాన్ చేసి స్టోరీలు వినండి అని.
కమ్యూనిటీస్లో లాస్ట్ నవంబర్లో మనం ఎక్స్పెరిమెంట్ చేసాం. ఘర్ ఘర్ పుస్తకాలయ కోసం ఏం చేసామంటే 25 ఇల్లులు మేము మేఘాలయలో షార్ట్ లిస్ట్ చేసాం. ప్రతి ఇంటికి మనం పుస్తకాలు ఇచ్చాం. ఇంకా వాళ్ళకి ఏం చెప్పాం, మీ పక్క 5 ఇళ్ళు తీసుకుని మీరు ఈ లైబ్రరీ రన్ చేయండి. అండ్ ఇప్పుడు దాకా బ్రహ్మాండమైన ఫీడ్బ్యాక్ వచ్చింది. People are very excited. Village పంచాయతీల నుంచి కూడా బ్రహ్మాండమైన ఫీడ్బ్యాక్ వచ్చింది. రోజు సాయంకాలం వీళ్ళందరూ ఒక పుస్తకం తీసుకుని వచ్చి అక్కడ విలేజ్ పంచాయతీ ఆఫీస్లో కూర్చుని పుస్తకాలు చదువుకుని అసలు ఈ పుస్తకంలో ఏముంది మాట్లాడుకుని మళ్ళీ ఇంటికి వెళ్తున్నారు.
డిస్కషన్.
డిస్కషన్స్ అవుతున్నాయి. మేఘాలయ నుంచి ఫీడ్బ్యాక్ బాగా వచ్చింది. This year the plan is to take it big further.
ఇతర రాష్ట్రాలకి కూడా మీరు తీసుకెళ్తారు.
ఇతర రాష్ట్రాలు కూడా ఎవరు ఏ విలేజ్ పంచాయతీ కూడా మాకు అడిగితే we will be more than happy అక్కడ తీసుకెళ్ళి ఇటాం.
ఓకే. తీసుకెళ్ళి మీరు పుస్తకాలు అందిస్తారు.
ఇంకో ప్రపోజల్ ఉంది ఏంటంటే, ఇప్పుడు మన ఇండియా చైనా ఇంకా ఇండియా పాకిస్తాన్ బార్డర్ లో 150 స్కూల్ సెన్సిటివ్ ఏరియాస్ లో ఉన్నాయి. కొంచెం కూడా షెల్లింగ్ అయితే స్కూల్ అన్ని వాళ్ళు ఆపేస్తారు. టీచర్స్ ఏమంటున్నారు, వీళ్ళందరినీ బిజీ చేయడానికి మాకు ఏదో కావాలి హెల్ప్ అంటున్నారు. ఈ ఏడాది 2025లో 150 స్కూల్లో కూడా లైబ్రరీ తెరవాలని. సో షెల్లింగ్ వెల్లింగ్ అయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఆ పుస్తకాలు ఉంటాయి, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పుస్తకాలు చదువుకోవచ్చు, ఏదో డిస్ట్రాక్షన్ ఉంటుంది, ఇంకా positive ways they can spend time అని
ముఖ్యంగా ఈ నెగెటివ్ ఆస్పెక్ట్ ఏదైతే ఉందో, షెల్లింగ్ కానీ ఇతర యాక్టివిటీస్, దాని నుంచి పిల్లల మైండ్స్ డైవర్ట్ అవుతానికి అవకాశం ఉంటుంది.
డైవర్ట్ అవుతుంది. రెండోది ఏంటంటే మా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మనం ఒకసారి పిల్లలకి ప్రపంచం ఎలా ఉందని నేర్పితే వాళ్ళు అంబిషియస్ అవుతారు. వాళ్ళకి ఏదో జీవితంలో పెద్ద చేయాలి, దేశం మార్చాలి, రాష్ట్రం మార్చాలి, దాన్ని ప్రభుత్వాన్ని ఎలా మనం ఇంకా బాగా చేయాలి అవన్నీ ఆలోచించాలి వస్తాయి. Thanks to teachers like Anuradha garu and others, ఆ ఎక్స్పోజర్ ఇవ్వటం మన పని.
వాళ్ళకి అందించడం.
అంతే. మనం ఒకసారి వాళ్ళకి ఆ ప్రపంచం చూపిస్తే మిగతాది వాళ్ళే చూసుకుంటారు.
బేసిక్‌గా ఇన్ఫార్మ్డ్ డెసిషన్స్, ఇన్ఫార్మ్డ్ థింకింగ్ అనేది ఏదైతే ఉంటుందో దానికి పిల్లలకి మనం ఎక్స్‌పోజ్ చేస్తున్నాము.
అంతే. కరెక్ట్. ఆల్మోస్ట్ 8 ఏళ్ళు అయింది మనకి స్టార్ట్ అయ్యి ఫౌండేషన్.
హ్మ్. హ్మ్.
ఈ 8 ఏళ్ళలో మీరు చూస్తే ఆ ఫీడ్బ్యాక్ వచ్చేదంతా అలాగే వస్తుంది. ఇప్పుడు చిన్నపిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయారు, 12th pass అయిపోయి ఇంజనీరింగ్ చేసుకుంటున్నారు, ఐఐటీలో వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు ఎక్కడెక్కడి నుంచి ఐఐటీ నుంచి లెటర్లు వస్తాయి, సార్ ఆ రోజుల్లో మీరు మాకు పుస్తకం ఇచ్చారు, మేము చదివానికి మాకు తెలుసు అసలు ఐఐటి ఉంది, దానికోసం మేము డ్రీమ్ చేసాం, ఇప్పుడు వాళ్ళు ఉన్నాం అని. That is our job. ఒకసారి మనం ప్రపంచం చూపిస్తే then they will do.
ఓకే. ఆ!
Old సిటీలో మేము ఒకసారి వెళ్తే గర్ల్స్ ఉంటుంది స్కూల్స్లో, కొంచెం కన్జర్వేటివ్ ఫ్యామిలీస్ నుంచి వస్తుంది.
చెప్పండి. చెప్పండి. ఆ! ఆ!
చోటా భీమ్ బుక్స్ మీదే ఎక్కువ ఇష్టం పడతారు.
హ్మ్.
నేను చూశాను అక్కడ వెళ్తే ఒక అమ్మాయి చాలా బ్యూటిఫుల్ స్కెచ్ చేసి నాకు గిఫ్ట్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
Thank you చెప్పడానికి, ఆంటీ మీరు నాకు బుక్స్ ఇచ్చారు, thanks అండి. అయితే నేను చెప్పాను, నీకు తెలుసా చోటా భీమ్ కార్టూన్ నీకు ఇష్టం?
హ్మ్.
అయితే ఎస్ ఆంటీ నాకు చాలా ఇష్టం, నేను ఎవ్రీ సండే చూస్తాను.
హ్మ్.
చోటా భీమ్ యానిమేషన్ ఎలా అవుతుంది, ఇక్కడ హైదరాబాద్ లోనే ఒక స్టూడియో ఉంది, వన్స్ you grow up, మీరు పెద్ద అయింది తర్వాత మీరు ఎంత మంచిగా స్కెచింగ్ చేస్తారు, మీకు యానిమేటర్ లాగా జాబ్ దొరుకుతుంది, ఇక్కడ ఒక కెరియర్ ఉంటుంది మీకోసం.
హ్మ్. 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 హ్మ్.
కొంచెం ఎడ్యుకేట్ చేసి చెప్తే ఆ అమ్మాయి ఐజ్ ఎంత బ్రైట్ అయింది, వాడి ఫేస్ మీద ఎంత పెద్ద స్మైల్ వచ్చింది.
హ్మ్.
అయ్యో ఆంటీ ఇలా అంటే కూడా నేను చదువుకోలేదంటే కూడా నా స్కిల్స్ మీదే కూడా నాకు ఒక కెరియర్ ఆప్షన్ ఉంది. ఇక్కడ హైదరాబాద్ లోనే I have a job opportunity when I grow up. అయితే నేను ప్రామిస్ చేశాను, నువ్వు మొత్తం అన్ని చోటా భీమ్ బుక్స్ ఫినిష్ చేస్తే నాకు నీ టీచర్ తో చెప్పండి, నేను నీకు చోటా భీమ్ స్టూడియోలో విజిట్ ఆర్గనైజ్ చేస్తాను.
చోటా భీమ్. ఓహ్!
అండ్ ఇలా అంటే సడన్లీ పిల్లలకి అంబిషన్ పెరిగిపోతుంది, ఇమాజినేషన్ పెరిగిపోతుంది, నాది ఇంకా వేరే ఫ్యూచర్ అవుతుంది, అవుట్ సైడ్ వరల్డ్ లో నా కోసం ఎంత ఆపర్చునిటీ అవుతుంది.
ఓకే.
అది ఇమాజినేషన్, కాన్ఫిడెన్స్ వస్తే పిల్లలు will go wonderful, they will go places.
హ్మ్. హ్మ్. మీరు ఆ అమ్మాయికి ప్రామిస్ చేసినట్టు ఆ అమ్మాయికి స్టూడియో విజిట్ కల్పించారా? ఇంకా లేదా? చేయబోతున్నారా?
టీచర్ ఇప్పుడు దాకా నాకు చెప్పలేదు, ఫినిష్ చేసిందా లేదా అమ్మాయి, ఇంకా వెయిటింగ్ లో ఉన్నారు.
ఆ! హ్మ్.
I hope
తప్పకుండా ఆశిద్దాం ఆ అమ్మాయి కంప్లీట్ చేస్తుందని, ఆ అమ్మాయి తప్పకుండా ఆ స్టూడియోని విజిట్ చేస్తుందని.
తప్పకుండా.
శ్రీనివాస్ గారు, ముఖ్యంగా మారుమూల ప్రాంతాలు, అలాగే కొండ ప్రాంతాలు, మీరు ఇందాక మేఘాలయలో ఈ కమ్యూనిటీ రీడింగ్కి సంబంధించిన ఒక యాక్టివిటీని మీరు స్టార్ట్ చేస్తామన్నారు. దీన్ని బట్టి చూస్తే మనకి మారుమూల ప్రాంతాల్లో కూడా ఈ బుక్ రీడింగ్ అన్న జాయ్ని వాళ్ళు ఎక్కువ ఆస్వాదిస్తున్నారని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మీ ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంది? మీరు ఎలాగో రీసెర్చ్ ఆస్పెక్ట్లో దాని నుంచి ఫీడ్బ్యాక్ తెప్పిస్తున్నారు. మీ అనాలిసిస్ ఏమిటి దీంట్లో?
మీరు చెప్పినట్టు 100% రైట్. ఇప్పుడు మనకి ఛత్తీస్గఢ్లో ట్రైబల్ ఏరియాస్లో మనకి లైబ్రరీస్ ఉన్నాయి. అలాగే రూరల్ వెస్ట్ బెంగాల్ మనకి అక్కడ ఉన్నాయి. నార్త్ ఈస్ట్లో మనకి 150 కన్నా ఎక్కువ లైబ్రరీస్ ఉన్నాయి. వన్ ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ is ఇండియాలో ప్రతి చోట్ల రీడింగ్ ఇంట్రెస్ట్ ఉంది, అవకాశం ఉంది.
అవకాశం ఉంది.
Different types of reading styles ఉన్నాయి. సో ప్రతి ఏడాది మేము చెక్ చేస్తాం రీడింగ్ స్టైల్స్ ఏమున్నాయి. నార్త్ ఇండియాకి వెళ్తే వాళ్ళు చోటా భీము, అమర్ చిత్రకథ, ఫిక్షన్ చదవాలనుకుంటారు. సౌత్ ఇండియాకి వస్తే వాళ్ళంతా బయోగ్రఫీ చదవాలంటారు. అలాగే మీకు ప్యాటర్న్స్ కనిపిస్తాయి. పిల్లల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. నార్త్ లో హిందీ పుస్తకాలు ఎక్కువ చదువుతారు, సౌత్ లో ఇంగ్లీష్ పుస్తకాలు ఎక్కువ చదువుతారు. అంటే మాకు సౌత్ లో కంప్లైంట్ వస్తుంది, మాకు తెలుగు పుస్తకాలు తక్కువ పంపించండి, ఇంగ్లీష్ పుస్తకాలు ఎక్కువ పంపించండి అని.
ఓ!
నేను ఇంగ్లీష్ పుస్తకాలు ఎక్కువ చదివితే నేను తొందరగా పైన వెళ్తాను, లేకపోతే నేను అమెరికా వెళ్తాను, అది ఫీలింగ్ ఉంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ కనిపిస్తుంది, కానీ ఇంట్రెస్ట్ మటుకు ప్రతి చోటు ఉంది. అన్ని చోట్లలో మీరు క్యాపిటల్ నుంచి ఎంత దూరంగా వెళ్తే అంత ఇంట్రెస్ట్ ఎక్కువ పెరుగుతుంది రీడింగ్. ఇప్పుడు మీరు ట్రైబల్ ఏరియాస్కి వెళ్ళండి, హిలీ రీజన్స్కి వెళ్ళండి, మన నార్త్ ఈస్ట్కి వెళ్ళండి, మీరు అన్ని చోట్లలో వెళ్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఇంకా బాగా ఎక్కువ ఉంటుంది. మన సిటీస్కి రాగానే కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతూ వెళ్తుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ఫోన్లు ఉన్నాయి, డిస్ట్రాక్షన్స్ ఉన్నాయి, అదర్ యాక్టివిటీస్ ఉన్నాయి.
చాలా ఎక్కువున్నాయి.
అందుకనే మేము సిటీ స్టూడెంట్స్ కోసం రీడింగ్ డెకాథ్లన్ అని స్టార్ట్ చేసాం. ఈ ఏడాది జనవరి 18th అవుతుంది. 12 సిటీస్ నుంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ వస్తున్నాయి. They will do 6.5 గంటల క్విజ్ ఉంటుంది కంటిన్యూస్ గా. 10 రౌండ్స్ క్విజ్, ప్రతి రౌండ్ లో 20 క్వశ్చన్స్, టోటల్ 200 క్వశ్చన్స్ వెళ్తాయి.
ఓకే.
200 క్వశ్చన్స్ లో కంపీట్ చేసి ఆ ఇంటర్నేషనల్ స్కూల్స్ కంపీట్ చేస్తాయి. They will be ఒక విజేత ఉంటారు. అర్బన్ సిటీస్లో కూడా రీడింగ్ ఎంకరేజ్ చేయడానికి ఇలాంటి కాంపిటీషన్స్ పెడుతున్నాం. బాన్విటా క్విజ్ కాంటెస్ట్ మళ్ళీ బ్రహ్మాండంగా చేస్తే మీకు గిఫ్ట్లు దొరుకుతాయి, మీకు అవార్డ్స్ వస్తాయి, స్కూల్స్ రికగ్నిషన్ వస్తుందని. ఇక్కడ అర్బన్ చిల్డ్రన్ మర్చిపోలేము, వాళ్ళు కూడా మనకి ఇంపార్టెంట్. వాళ్ళని మోటివేట్ చేయడం డిఫరెంట్. వాళ్ళ దగ్గర పుస్తకాలు ఉన్నాయి కానీ వాళ్ళకి చదవడానికి ఇంట్రెస్ట్ లేదు. అందుకని ఇక్కడ లైబ్రరీస్ తెరవం కన్నా ఈ కాంపిటీషన్స్ చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ ఈ కాంపిటీషన్ 5 సిటీస్ లో చేస్తాం, హైదరాబాదే కాదు. ఇప్పుడు హైదరాబాద్ లో చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ నుంచి 5 సిటీస్ లో చేసి 50 కన్నా ఎక్కువ స్కూల్స్ ని ఇన్వాల్వ్ చేస్తాం. That is primarily మనకి urban children, city children. So అలా బ్యాలెన్స్ చేసి ఐడియా ఫైనల్లీ ఏంటంటే పూర్తి ఇండియాలో అందరికీ ఇంట్రెస్ట్.
పుస్తకాల పఠనం, నాన్ అకాడమిక్ రీడింగ్ ని పెంచడం.
ఎస్. ఎస్.
ఒక ఇంట్లో ఉన్న లైబ్రరీ, ఇంట్లో ఉన్న పుస్తకాలు, మనం చదివిన పుస్తకాలు ఇతరులకి, ముఖ్యంగా చిన్నపిల్లలకి అందుబాటులోకి తీసుకురావాలన్న ఆలోచనలోంచి పుట్టిన ఈ ఫుడ్ ఫర్ థాట్ అనే ఫౌండేషన్ ద్వారా మీరు ప్రస్తుతం నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి ఒక రంగుల ప్రపంచాన్ని కళ్ళ ముందు పెట్టారు. అలాగే వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకున్న ఎత్తులకి ఎదగడానికి మీరు ఒక సోపానాన్ని పరిచారు వాళ్ళ ముందు. చాలా సంతోషం. శ్రీనివాస్ గారు, అనురాధ గారు, షెఫాలి గారు, మీ కార్యకలాపాలని అలాగే మీ ఆలోచనల్ని మా శ్రోతలతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ఆలోచనలకు రెక్కలు-ఫుడ్ ఫర్ థాట్ పాఠశాలల్లో గ్రంథాలయాల ఏర్పాటుపై సంభాషణ. ఫుడ్ ఫర్ థాట్ వ్యవస్థాపకులు శ్రీ కంభంమెట్టు శ్రీనివాసరావు, శ్రీమతి షెఫాలీరావు, సంషీగూడ ప్రభుత్వ పాఠశాల విశ్రాంత ప్రధానోపాధ్యాయులు శ్రీమతి అనురాధ పాల్గొన్నారు. మోడరేటర్ ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.